జనవరి 11వ తారీఖు గురువారం రోజున amavasya రానుంది. ఈ నూతన సంవత్సరంలో మొట్టమొదటిసారిగా amavasya గురువారంతో కలిసి రానుంది. ఈ amavasya రోజున కేవలం ఇంటి gummaniki idi kattandi. ఇది కట్టడం వల్ల మీ ఇంటికి తగిలిన నరదృష్టి ఇట్టే తొలగిపోతుంది. సహజంగా gummaniki ఈ వస్తువులు కట్టడం వల్ల మన ఇంట్లోకి చెడు అనేది రాదు. అంతేకాదు, మన ఇంట్లో ఉండే చెడు కూడా వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇది మన పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. మనం ప్రతి ఒక్కరం కూడా కొత్త ఇల్లుని నిర్మించుకున్నప్పుడు, ఆ ఇంటికి గృహప్రవేశం చేసినప్పుడు ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయను కడుతూ ఉంటాము. ఇక ఆ రోజు గృహప్రవేశం రోజు బూడిద గుమ్మడికాయను కట్టడం, అలానే దిష్టిబొమ్మ ఫోటోని ఇంటికి తగిలించడం వంటివి చేస్తూ ఉంటాము. ఎందుకంటే మన ఇంటిపై ఎలాంటి చెడు కన్ను సోకకూడదు అని. ఒకవేళ పరులు మన ఇంటిపైన దృష్టిని పెట్టిన ఆ దృష్టి దోషాలు అనేవి మనకు మన కుటుంబంలో ఉండే వ్యక్తులకి తగలకుండా ఉండడానికి. అందుకని ఇంటికి దిష్టి బొమ్మను, బూడిద గుమ్మడికాయను తగిలిస్తూ ఉంటాము. ఇక దానితో పాటు ప్రతి amavasya లేదా పౌర్ణమి ఇంకా ప్రత్యేకమైనటువంటి రోజులలో ఇంటి సింహద్వారానికి కొన్ని రకాల వస్తువులను కడుతూ ఉంటాము. ఎందుకంటే వాటిని ఇంటి సింహద్వారానికి కట్టడం వల్ల మన ఇంట్లో ఉండే చెడు తొలగిపోతుంది అని మన నమ్మకం. అంతేకాదు, మనం అందులో వాడేటటువంటి వస్తువులను బట్టి కూడా మనకు వచ్చే ప్రభావం అనేది ఉంటుంది. అయితే మనకు లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను వాడటం వల్ల ఇంట్లోకి చెడు రాకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంటికి సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. సింహద్వారం నుండి మంచైనా చెడైనా ఇంటి లోపలి వరకు వస్తుంది. కాబట్టి సింహద్వారానికి కట్టే కొన్ని వస్తువులు అనేవి మన ఇంటి లోపలికి చెడుని రానివ్వవు. అలానే ఇంటి లోపల ఉన్న చెడుని కూడా తొలగిస్తూ ఉంటాయి. కాబట్టి ఇంటి gummaniki కొన్ని వస్తువులని కొన్ని ప్రత్యేక రోజుల్లో కట్టాలి. అదేవిధంగా మనకు గురువారంతో amavasya కలిసి వస్తుంది. ఈ amavasya చాలా ప్రత్యేకమైనది. ఇంట్లో ఉన్న చెడుని, ఆర్థిక సమస్యలను తొలగించే శక్తిని కలిగి ఉన్నటువంటిది. గురువారంతో amavasya చాలా ప్రత్యేకం అంటారు పండితులు. కాబట్టి ఈ amavasya రోజున పితృతర్పణాలు చేయటం, పితృదేవతలని పూజించటం, పితృదేవతల పేరుపైన వారికి ఇష్టమైన ఆహారాలని నీటిలో వదలటం చెయ్యాలి. అలానే వారు పేరు పైన అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, డబ్బు దానం కానీ చెయ్యాలి. అలా చేస్తే వారి యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉంటుంది. ఇలా ప్రతి అమావాస్యకి పితృదేవతలను తలుచుకోవటం వల్ల ఇంట్లో పిల్లలకి కూడా ఏ సమస్య రాదు. అంటే మన ఇంట్లో పిల్లలు తరచుగా అనారోగ్య సమస్యలు ఉండటం కానీ, అనారోగ్య సమస్యలతో బాధపడటం కానీ, లేదా వారు ప్రతిసారి లేజీగా ఉండటం, ఇలా రకరకాల సమస్యలను ఎదుర్కొన్నట్లు అయితే పితృదేవతలని ప్రతి అమావాస్యకి పూజించాలి. అలానే amavasya రోజు వీలైనంత వరకు మన పితృదేవతల పేరు పైన ఖచ్చితంగా ఏదైనా దానం చేయాలి. ఆహారం కావచ్చు, డబ్బు కావచ్చు, ఇక ఎవరి స్తోమతను బట్టి వారు దానం చేయవలసి ఉంటుంది. తప్పనిసరి పితృదేవతలను మాత్రం తలుచుకోవాలి. అలా చేస్తే ఖచ్చితంగా మీకు మీపై ఉండే చెడు మొత్తం తొలగిపోతుంది. ఆర్థికంగా కూడా ఎలాంటి ఇబ్బందులు అనేవి ఎదుర్కోరు. అంతేకాదు, ఇంట్లో గొడవలు, సమస్యలు, చికాకు, మనశ్శాంతి లేకపోవటం, చెడు కలలు రావటం, పదే పదే మన పితృదేవతలు కలలో కనిపించటం, ఇక అనారోగ్య సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు వెంటాడుతున్నా సరే ఇలా amavasya రోజు వారిని తలుచుకుని దానం చేయటం ఇలా చేస్తే గనక ఇక మీ ఇంట్లో అలాంటి సమస్యలు అనేవి రిపీట్ కాకుండా ఉంటాయి. మీ పెద్దల యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉంటాయి. సిరి సంపదలు కూడా ఖచ్చితంగా కలుగుతాయి. ఇక మరి ఈ amavasya రోజు ఇంటి gummaniki ఏది కట్టాలి అంటే, సహజంగా amavasya రోజు చేసే ప్రతి పరిహారానికి కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి amavasya రోజు ఏ పరిహారం చేసినా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధతో చేయండి. ఇక మీరు మీ కష్టాల నుండి ఖచ్చితంగా బయటపడతారు. మరి amavasya రోజు ఇంటి gummaniki ఏది కట్టాలి అంటే, ముందుగా మనం ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఎందుకంటే amavasya రోజు పసుపు రంగు వస్త్రంలో ఎందుకు కట్టాలి అంటే, ఈసారి amavasya అనేది గురువారంతో కలిసి వస్తుంది. సహజంగా గురువారం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందుకే గురువారం పసుపు రంగుని కానీ పసుపుని కానీ ఎక్కువగా తీసుకున్నట్లు అయితే ఇక గురుబలం అధికంగా పెరిగి జాతకంలో దోషాలు తగ్గిపోతాయి. అంతేకాదు, శనీశ్వరుని దుష్ప్రభావాలు, వివాహంలో ఆటంకాలు, విద్య, ఉద్యోగ, వ్యాపారంలో ఆటంకాలు, ఆగిపోయిన పనులు ముందుకు రావడం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. పసుపు రంగు వస్త్రంలో కాస్త పచ్చకర్పూరం, గుప్పెడు ఉప్పు, ఒక లవంగం, ఒక యాలకు, అలానే 2 గోమతి చక్రాలు ఈ మూటలో వేయండి. పచ్చకర్పూరం విష్ణుమూర్తికి మహాప్రీతికరం. ఇక లవంగాలు, యాలకులు అంటే ఈ మన కష్టాన్ని, మన ఆర్థిక సమస్యలను తొలగించేవి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు వంటగదిలో ఒక చిన్న ఇత్తడి పాత్రను తీసుకొని అందులో 2 లవంగాలు వేసి కర్పూరంతో కాలిస్తే గనక ఇక మన ఆర్థిక సమస్యలు మెల్లిమెల్లిగా తగ్గిపోయి మనకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది అంటున్నారు పెద్దలు. కాబట్టి ఈ లవంగాలు మన ఆర్థిక కష్టాన్ని తొలగిస్తాయి. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక ఉప్పు మన ఇంటి చుట్టూ ఉండే దృష్టిని, మన ఇంట్లో ఉండే వ్యక్తుల యొక్క దృష్టిని, మన ఇంటికి తగిలిన నరదృష్టిని పూర్తిగా తొలగిస్తుంది. అంతేకాదు లక్ష్మీదేవి కటాక్షానికి కూడా పాత్రలను చేస్తుంది. దొడ్డుప్పు అంటే ఆ శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టం అని ఎన్నో శాస్త్రాలు, పురాణాలు, పరిహార శాస్త్రాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఇలా చేయండి. ఇక మర్చిపోకుండా amavasya రోజు ఒక్క రూపాయినైనా దానం చేయండి. మీ పెద్దలను తలుచుకోవటం మాత్రం మర్చిపోకండి. అలా పసుపు రంగు వస్త్రంలో గవ్వ, గోమతి చక్రం, అదేవిధంగా యాలక్కాయ, లవంగాలు, పచ్చకర్పూరం, ఉప్పు, చిటికెడు పసుపు, కుంకుమను వేసి చిన్న మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంటి లోపలి వైపున సింహద్వారానికి kattandi. ఈ లోపలి వైపున ఎందుకు కట్టాలి అంటే ఆ మూట ఎవరికీ కనిపించకూడదు. ఎవరికైనా కనిపిస్తే వారి యొక్క దృష్టి మూటకి కూడా తగిలి మూటకి ఉన్న శక్తులు మెల్లిమెల్లిగా తగ్గుతూ వస్తాయి. కాబట్టి రహస్యంగా ఆ మూటను kattandi. ఇందులో వేసిన గవ్వలు, గోమతి చక్రాలు వంటివి లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలను చేస్తాయి. amavasya రోజు లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది అంటారు పెద్దలు. ఆ రోజు తప్పనిసరి ఇంటి యొక్క సింహద్వారం అనేది శుభ్రం చేసుకోవాలి. ఇంటి బయట చెప్పులు విడవకూడదు. అంటే ఇంటి సింహద్వారానికి ఎదురుగా చెప్పులు విడవకూడదు. చీపిరి వంటివి ద్వారానికి ఎదురుగుండా పెట్టకూడదు. ఇంటి యొక్క సింహద్వారానికి ఉన్న తలుపులను శుభ్రం చేసుకొని సంధ్యాదీపాన్ని వెలిగించటం మర్చిపోవద్దు. ఇక amavasya రోజు సాయంకాలాన గడపను కడిగి గడపకి పసుపుని రాసి ముగ్గులు వేసి పసుపు కుంకుమ బొట్లను పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అతి సులువుగా మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. amavasya రోజు ఎలాంటి ఇబ్బందులు ఉన్నవారైనా ఒక్క దానం చేస్తే ఆ సమస్యలు తొలగిపోతాయి. అంతేకా పితృతర్పణాలు చేయడం, నదీ స్నానం ఆచరించడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.